కాకినాడ రూరల్లో, కాకినాడ జిల్లా సిద్ధం. ఇక్కడ కనిపిస్తోంది ఉప్పొంగి ప్రవహిస్తున్న నిండు గోదావరి ఇక్కడ కనిపిస్తా ఉంది. ఇది ఓ మహాసముద్రంగా మారి అభిమాన వరద గోదావరి ఇక్కడ కనిపిస్తా ఉంది. ఇక్కడ మీలో కనిపిస్తా ఉన్నది ఐదేళ్లుగా మనందరి ప్రభుత్వం మంచి చేసిందన్న నమ్మకం, ఆ మంచిని కాపాడుకోవాలన్న సంకల్పం ఈరోజు మీ అందరిలోనూ కనిపిస్తా ఉంది. మీ అభిమానానికి, మీ నమ్మకానికి, ఈ సభకి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి, నా అక్కలకు, నా చెల్లెమ్మలకు, నా అవ్వలకు, నా తాతలకు, నా ప్రతి సోదరుడికి, నా ప్రతి స్నేహితుడికి, మీ అందరికీ ముందుగా మీ జగన్, మీ బిడ్డ రెండు చేతులు జోడించి పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలుపుకుంటా ఉన్నాడు ముందుగా.